రఘునందన్ రావు నిజాయితీగా గెలిచిండు అనుకుందాం. మిగతా ఏడు పార్లమెంట్లో కూడా bjp గెలిచింది కదా, అక్కడ ఏమైనా దొంగ ఓట్లతో గెలిచిరా? బండి సంజయ్ కావచ్చు, లేకపోతే ఇంకొక ఆయన కావచ్చు, డీకే అరుణ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు.
ఎవ్వరు ఇప్పుడు దొంగోట్లతో గెలుస్తా ఓట్లు ఎత్తామంటే ఎలక్షన్ కమిషన్ ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, దాని ఒక సిస్టమ్ ఉంటుంది. ఒక అనితందుకన్నా ఒక అవగాహన ఉండాలి. ప్రతి ఒక్క ముసలైన ఎనభై ఏళ్ళ ముసలైన కూడా ఇప్పుడు టచ్ ఫోన్ వాడుకుంటా ఫేస్బుక్ స్టేటస్ గిట్లా చూస్తుర్రు, చేస్తుర్రు, అన్నీ మనసులో నాలెడ్జ్ ఉన్నది. ఇలా దొంగోట్లతోటి ఏ రకంగా సాధ్యమైతే దొంగోట్లన్నీ? ఈ అనేటోళ్ళే దొంగలు, వీళ్ళే దొంగలు, ఈ దొంగ పోయి దొంగ దొంగ అన్నట్టున్నది.
నిజాయితీగా ఓట్లు ఓట్లే ఇష్టం వాళ్ళని అవమానించినట్టే కదా ఆ పదం వాడడం.
అవమానించినట్టే. ఇప్పుడు వీళ్ళకి ప్రభుత్వము ప్రభుత్వంలో ఉన్నంత సోయి కూడా వాళ్ళకి లేదు కదా. ప్రభుత్వంలో ఉన్న సోయి అయితే మే మరి మీరు ఎట్లా గెలిచి? చలో ఎలక్షన్ కమెంట్ దొంగ ఓట్లు వేసిన వేసిన అవి ఏంటి ఓట్లు వేసే ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అవి అవి ఏమన్నా దొంగవి కావచ్చు. మరి మీరు ఎట్లా అధికారంకి వచ్చారు? చలో చలో ఓకే. ఇప్పుడు మీకు మీరు మీరు కూడా ఎంపీలు ఎనిమిది మంది గెలిచారు కదా, వాళ్ళు కూడా ఎనిమిది మంది గెలిచారు కదా. అందరు ఒకటే దగ్గర అయితే గెలవలేదు కదా, ఒకటే ఊళ్ళోనైతే పెట్టలే కదా ఎలక్షన్, రాష్ట్రం అంతా ఎలక్షన్ పెట్టినాం. మరి మీరు ఎట్లా గెలిచారు? ఇప్పుడు నేను ఇప్పుడు రఘునందన్ రావు అనుకో, లేకుంటే bjp వాళ్ళే దొంగోట్లతో గెలిచారు అనుకో, మరి congress ప్రభుత్వం ఎట్లా గెలిచింది
ఓకే, మరి నిజంగా దొంగ ఓట్లతో bjp గెలిచా ఉంటే పదహారు పదిహేడు మొత్తం bjp గెలుస్తుండే.
చెప్పు? మొత్తం ఉన్న ఎం ఉన్న ఎంపీలని bjp గెలుస్తుండే, లేకుంటే మొత్తం రాష్ట్రం అంతా దేశమంతా bjp వస్తుండే. మరి ఎందుకు రాలే? మరి ఇక్కడ congress ప్రభుత్వం ఎందుకు వచ్చింది? ఈ అన్న మంత్రికి ఏమన్నా కొద్ది అవగాహన అయినా ఉండాలి కదా. ఈయన ఒక మంత్రి లెవెల్లో తిరుగుతుండు, ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు, అతనికన్నా కొద్ది అవగాహన. నేను అంటే మరి తెలియని వాళ్ళు ఏమంటా అది చేస్తారు, నన్ను నన్ను ఒక నేను దిగదారుడు మాట మాట్లాడు, ఇది కరెక్టే అని చెప్పి ఆయన నన్ను కొద్దిగా ఆలోచించుకోవాలి. ఆయన ఒక మంత్రి ఉన్నా కానీ ఏవో సోయి లేదు, మంత్రి ఉన్నా కానీ ఒక దొంగ ఎలక్షన్ డిపార్ట్మెంటును దొంగ అనుడు అస్సలు ఈ దేశంలో congress ప్రభుత్వం అంత దొంగ ఎవరు లేరు.